నమస్తే, welcome to NHTV. జై భారత్. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు ఆగటం లేదు, ఇంకా రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఇస్కాన్ ప్రభు చిన్మయ్ కృష్ణదాస్ను అన్యాయంగా తప్పుడు ఆరోపణలతో అరెస్టు చేసి అతనికి బెయిల్ ఇవ్వడానికి కూడా నిరాకరించి అతను ఎవరిని కలవడానికి కూడా అక్కడ కోర్టులు అనుమతించడం లేదు. తాజాగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ భారత్లో ప్రధాని మోదీ జైశంకర్తో భేటీ అయ్యారు. ఈ అంశం మీదనే ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తోంది. ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున డిమాండ్లు వినిపిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి హిందూ సోదరుల్ని, సోదరీమణుల్ని ఆదుకోవాలి, వాళ్ళ భద్రత విషయంలో భారత్ ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇప్పటికే చాలా డిమాండ్లు వినిపిస్తున్నాయి అక్కడి నుంచి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల నుంచి కూడా. అయితే పర్టికులర్గా అక్కడ ఇస్కాన్ టెంపుల్ని లేదా ఇస్కాన్ని పూర్తిగా బ్యాన్ చేయాలంటూ అక్కడ అడిషనల్ అటార్నీ జనరల్ కోర్టుకి అప్రోచ్ అవ్వడం జరిగింది. అయితే కోర్టు ప్రస్తుతానికైతే తిరస్కరించింది. కానీ అసలు ఇస్కాన్ను బ్యాన్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? హిందువులు అంత తప్పేం చేశారు? అసలు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది? హిందువులు అనేవాడు, హిందువు అనేవాడు బంగ్లాదేశ్లో ఒక్కరు కూడా ఉండడానికి వీల్లేదు, తన్ని తరిమేయాలనుకుంటుందా? ఏ ఎజెండాతో ప్రస్తుతం తాత్కాలిక ప్రభుత్వం పనిచేస్తుంది? ఈ అంశాన్ని భారత్ ఎలా డీల్ చేయబోతోంది? భారత్ ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి? ఎలా వాళ్ళని కాపాడాలి? Let's talk. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజుగారు.
మురళీ గారు, చాలా దురదృష్టకరం ఇది. చిన్మయ్ కృష్ణదాస్ గారిని అరెస్టు చేయడం, అరెస్టు చేసినటువంటి విధానం, వాళ్ళు పెట్టినటువంటి కేసు ఆరోపణలు, దేశద్రోహం కేసు కానివ్వండి, బంగ్లాదేశ్ జెండాను అవమానించారనడం కానివ్వండి, జాతి వ్యతిరేక ఇలాంటి రకరకాల ఫాల్స్ ఎలిగేషన్స్ అతని మీద పెట్టి అరెస్ట్ చేసేసి బెయిల్ కూడా ఇవ్వకుండా, అతనితో ఎవరిని మాట్లాడనివ్వకుండా, కలవనివ్వకుండా అత్యంత అమానవీయంగా ప్రవర్తిస్తున్నారు. సో దీన్ని ఇప్పుడు అడ్రస్ చేయడం కోసం భారత్ రంగంలోకి దిగినట్టుగా కనిపిస్తోంది. అట్లీస్ట్ ప్రధాని మోదీ గారు, జయశంకర్ గారు భేటీ అయ్యారు. ఏం చర్చ జరిగి ఉండవచ్చు అనుకుంటున్నారు? ఏం చేసే అవకాశం ఉంది?
అవును రాజుగారు, ఈరోజు Prime Minister Modi and Jaishankar, External Affairs Minister Jaishankar ప్రత్యేకంగా కలవడం అనేది ఇది నిజంగా మీడియా సర్కిల్ అంతా కూడా చాలా యాంగ్జైటీగా చూస్తుంది. ఈ ముఖ్యంగా సమయం అలాంటిది. అక్కడ స్వామి చిన్మయ దాస్ ఇస్కాన్ చీఫ్ ప్రీస్ట్ ను అరెస్ట్ చేయడము, అలాగే పెద్ద పెట్టున హిందువులు ప్రొటెస్ట్ చేయడం, వీధుల్లోకి రావడం, తర్వాత నిర్దాక్షిణ్యంగా పోలీస్ యొక్క ఎక్సెసెస్ కమిట్ చేయడము, లూటీ చేయడము ప్రజలు, ఇంకొక వైపు జమాతే ఇస్లాం సంబంధించిన కార్యకర్తలు హిందువుల ఇళ్ల పైన, దుకాణాల పైన, దేవాలయాల పైన దాడులు, ఆ విధంగా టోటల్ గా మొత్తం భారత్నే కాదు ప్రపంచం అంతా కూడా కాస్త నివ్వెరపోయి చూస్తా ఉంది ఏం జరుగుతుంది అని. వీరిద్దరి కలయిక తప్పకుండా ఏదో ఒకటి జరగబోతుంది అనేటువంటి ఒక మెసేజ్ అయితే మనకు అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఎమర్జింగ్ సిచ్యువేషన్ పైన తప్పకుండా చర్చలు జరిగి ఉంటాయి. ముఖ్యంగా అటాక్స్ ఆన్ మైనారిటీస్, మైనారిటీస్ అంటే ముస్లింలు కాదు, మళ్ళా మైనారిటీస్ అంటే హిందువులు bangladesh లో, అక్కడ మైనారిటీస్ హిందువులు.
అక్కడ మైనారిటీస్.
అయితే దేశంలో జరుగుతున్నది ఏంటంటే మైనారిటీలైన హిందువుల పైన అక్కడ దాడులు జరుగుతాయి, ఇక్కడ మెజారిటీ అయిన హిందువుల పైన మైనారిటీలు దాడి చేస్తారు ఇక్కడ. కనుక ఈ ఉత్తరప్రదేశ్ లో ఇక్కడంతా జరుగుతున్నది మనం చూసాము. సర్వే కొరకు వెళ్తున్నటువంటి అధికారుల మీద, ప్రజల మీద మైనారిటీస్ భారతదేశంలో దాడి చేస్తారు, అక్కడేమో మైనారిటీల పైన దాడులు జరుగుతాయి. ఇంతే తేడా బంగ్లాకు మనకున్నటువంటి. కనుక దేశం మన ప్రభుత్వం వైపు నుంచి స్ట్రాంగెస్ట్ వర్డ్స్ ను ఉపయోగించి ఇప్పటికే కండెమ్ చేసింది ప్రభుత్వం, అఫీషియల్ గా కన్సర్న్ వ్యక్తం చేసింది. అంటే మా దేశం మా హిందువులు ఏమవుతున్నారు అనే ఒక కన్సర్న్ వ్యక్తం చేసింది. ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకరే ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఈ కన్సర్న్, ఈ యొక్క ఇండియా యొక్క స్టేట్మెంట్ ను bangladesh కూడా నిర్ద్వందంగా వ్యతిరేకించింది. మా ఇంటర్నల్ విషయాల్లో మీరు జోక్యం చేసుకోవడం మంచిది కాదు అన్నంత దూరం కూడా bangladesh వెళ్ళింది. కనుక టెన్షన్స్ మరింత పెరిగిపోతా ఉన్నాయి రోజు రోజుకు. ప్రభుత్వం వైపు నుంచి అక్కడి నుంచి కూడా కొద్దిగా కూడా తగ్గినట్టుగా ఎక్కడ కనిపించడం లేదు. నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వమే వీటిని చేయిస్తుంది అన్నంత పద్ధతిలో కనిపిస్తుంది. అందుకే ఈ యొక్క మీటింగ్ కు సిగ్నిఫికెన్స్ ఉంది. పైగా ఇదేంది పార్లమెంట్ జరుగుతున్నటువంటి సమయం, పార్లమెంట్ లో చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది రాజు గారు.
అవును,
అందుకే ఇది చాలా క్రూషియల్ మీటింగ్ ఇది. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలవడము, బ్రీఫ్ చేశారు ఎవరు జయశంకర్ గారు అక్కడి సిచ్యువేషన్ ను బ్రీఫ్ చేశారు ప్రైమ్ మినిస్టర్ కు. కనుక దీని ద్వారా ఇప్పుడు జరిగేది ఏంటి అంటే పార్లమెంట్ స్ట్రాటజీ వ్యూహం ఏముండాలి, చర్చలో ఎలాంటి చర్చ జరగాలి అనే దానికి కూడా ఇదే ఆధారం అవుతుంది. అయితే నాకు అనిపిస్తున్నది ఏంటి అంటే పార్లమెంటును కలుపుకొని పోవడం వల్ల, భారత్ ఒక్కటిగా నిలబడడం వల్ల bangladesh విషయంలో, ఎందుకంటే ఇప్పటికే ఈవెన్ అపోజిషన్స్ అక్కడక్కడ అపస్వరాలు పలికినా కూడా మమతా బెనర్జీ లాంటి వాళ్ళు లేదా వీళ్ళంతా కూడా బార్డర్ స్టేట్స్ కనుక అక్కడ జరుగుతున్న అకృత్యాలను ఖండించక తప్పదు. కనుక ఓ రకంగా అపోజిషన్ వాయిస్ ను కనుక కలుపుకొని తీసుకెళ్ళినట్టయితే యాజ్ ఎ నేషన్ మనము బంగ్లాను ప్రశ్నించే అవకాశం ఉంది. పార్లమెంట్ bangladesh యొక్క వ్యవహారాన్ని
అంటే ఇప్పటికే ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. I think 1 or 2 days back external affairs ministry ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఒక అప్పీల్ చేసింది bangladesh ప్రభుత్వానికి. మాకు కన్సర్న్ ఉంది, అక్కడ మైనారిటీల మీద, హిందువులపైన జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ కానీ, దాడులు కానీ, హింసను కానీ ఆపాల్సిందే అంటూ ఒక అప్పీల్ అయితే చేసింది. అయితే అప్పీల్ చేసిన తర్వాత అక్కడి నుంచి ఏం ప్రతిస్పందన కానీ లేకపోతే ఏమి ఆ దాడులు ఏమి ఆగలేదు సరికదా, ఇంకా పెరుగుతున్నట్టు మీరు చెప్పినట్టు ఇంకా పెరుగుతూ ఉన్నాయి.
ఎస్ పెరుగుతా ఉన్నాయి. పైగా వాళ్ళు నిర్ద్వందంగా వ్యతిరేకించారు ఇండియా స్టేట్మెంట్ ను. ఇది మా ఇంటర్నల్ సమస్య, మా అంతర్గత సమస్యలో ఎవరు జోక్యం చేసుకోకపోతే బాగుంటుంది అనే స్టేట్మెంట్ వచ్చింది అక్కడి నుంచి. అందుకే అంటే ఆరోగెంట్ గానే వ్యవహరిస్తోంది Yunus ప్రభుత్వము. ఇండియా ముఖ్యంగా హిందువుల పట్ల నెగటివ్ గా ఉంది, కంప్లీట్ గా వ్యతిరేకత. మనము జమాతే ఇస్లాంను మనకు వ్యతిరేకము, హిందువులకు వ్యతిరేకము కనుక ఏదో చేస్తుంది అనుకోవడానికి వీల్లేదు. జమాతే ఇస్లాం కన్నా భయంకరమైంది హిందూ వ్యతిరేకంగా నిలబడేది మహమ్మద్ Yunus ప్రభుత్వం. ఆయన ప్రభుత్వము ఇప్పుడు కోర్టులో కూడా స్టేట్మెంట్ ఏమని ఇస్తుంది, కోర్టుకు ఏమని జవాబు చెప్తుంది? ఎస్, మేము we are scrutinizing the religious fundamental activities of ISKCON.
ఇది our top priority, this is our top priority అని చెప్తున్నారు. ఇస్కాన్ విషయమే top priority.
Top priority వాళ్ళ ఫండమెంటల్ యాక్ట్. పైగా వాళ్ళు they are trying to destabilize our country అని చెప్తున్నారు. మా యొక్క ప్రభుత్వాన్ని, మా యొక్క దేశాన్నే వీళ్ళు డీస్టెబిలైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ISKCON is a religious fundamental organization అని కోర్టులో అటార్నీ జనరల్ చెప్తున్నట్టు మొహమ్మద్ అసదుజమాన్ అని ఆయన ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఇది. కోర్టుకు చెప్తున్నటువంటి డీస్టెబిలైజ్ చేస్తుంది బంగ్లాను అని చెప్పేసి. ఇంకొకడు మునిరుజమాన్ అని చెప్పేసి సుప్రీంకోర్టు లాయర్ ఏమంటున్నాడంటే ఏకంగా కోర్టును రిక్వెస్ట్ చేస్తున్నాడు, అయ్యా మాకు అనుమతి ఇవ్వండి, అవకాశం ఇవ్వండి, స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ విధించాలి హిందూ మెజారిటీ ఉన్న చిత్తోగ్రామ్ అండ్ రాంగ్పూర్ ఏరియాలో ఎమర్జెన్సీని విధించే అవకాశం కూడా ఇవ్వండి, ఎందుకంటే అక్కడ హిందువులు పెచ్చరిల్లిపోతున్నారు, ప్రొటెస్టులు చేస్తున్నారు, దేశాన్ని డీస్టెబిలైజ్ చేస్తున్నారు. ఇలాంటి మాటలన్నీ కూడా ముఖ్యంగా ఈవెన్ మర్డర్ ఆఫ్ ఒక లాయర్ సైఫుల్ ఇస్లాం అలీఫ్ అని లాయర్ చిన్మయ్ దాస్ వైపు నుంచి వాదిస్తున్నారు కోర్టులో. ఆయన చంపేశారు.
అవును,
కేవలం లాయర్ గా కేసు టేకప్ చేసినందుకు ఆయన చంపేశారు.
అది చాలా దారుణం, అది చాలా దారుణం అది.
చంపేస్తే దుర్మార్గం ఏంటంటే దారుణం అది. అంతకన్నా దారుణం ఏంటంటే హిందువులే చంపేశారు అన్నంత వాళ్ళు వాదిస్తున్నారు ఇప్పుడు. అతన్ని చంపడమే కాకుండా ఈ ఇన్ని ఘోరాలు నేరాలు అన్ని కూడా జరుగుతున్నాయి. మల్టిపుల్ ఛార్జెస్, ఒక్క ఛార్జ్ కాదు. ఆయన ఒక ప్రీస్ట్ అమానవీయంగా ప్రవర్తిస్తున్నారని ఒక మాట అన్నారు. చాలా నిజం మీరు చెప్పింది. కానీ అంతకన్నా నిజమైంది అంటే మానవత్వానికి పెట్టింది పేరు ఇస్కాన్. ప్రపంచమంతా తెలుసు ఇస్కాన్ అంటే కాలే కడుపులకు భోజనం పెట్టేది అని. వాడికి కులం లేకుండా, మతం చూడకుండా, ఏ దేశం అని చూడకుండా అనేక దేశాల్లో ఇస్కాను ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టేటువంటి సంస్థ అని అంటారు. అది మత సంస్థ కూడా కాదు, ఓ రకంగా చెప్పాలి. దాన ధర్మాలు చేసి భోజనం పెట్టి, ముఖ్యంగా ఆకలిగా ఉన్న వాడికి, వీధిన పోయే వాడికి భోజనం పెట్టి ప్రతినిత్యం ఒక్కటి కాదు కానీ కోట్లాది మందికి కడుపు నింపి ప్రాణం పోసినటువంటి సంస్థ, మానవీయ సంస్థ పైన అమానవీయమైనటువంటి కేసులు పెట్టారు ఇప్పుడు. ఏది bangladesh లో ఒకటి కాదు, రెండు కాదు, చివరకు సెడిషన్ కేసు కూడా పెట్టారు, అంటే దేశద్రోహం కేసు కూడా పెట్టారు. కనుక బంగ్లాలో జరుగుతున్నది మామూలు విషయం కాదండి ఇది.
మీరు చూసారేమో మురళి గారు, నాకు ఒక విధంగా చెప్పాలంటే ఏడుపు వచ్చింది.
ఎస్,
చిన్మయ్ దాస్ చిన్న కిటికీలో నుంచి బయటికి చూస్తూ అతని సపోర్టర్స్ని ఉద్దేశిస్తూ యునైటెడ్గా ఉందామని చెప్పి ఆయన ఒక జెస్చర్ ఇచ్చారు. మీరు చూసారా విజువల్ చూసారా? సోషల్ మీడియాలో
అవును అవును అవును, వి సింబల్ ఇస్తూ
వి సింబల్ ఇస్తూ పోరాడదాం, ఒక్కటిగా పోరాడదాం అని చెప్పి ఆయన కంటి నుండి కూడా కన్నీళ్ళు వచ్చాయి.
అవును ఒక్కటిగా, అవును,
ఒక చిన్న ఏదో చిన్న విండో నుంచి ఆయన బయటకు చూస్తూ ఆయన మద్దతుదారులకు ఆయన ఒక జెస్చర్ ఇచ్చారు.
ఎస్,
నిజంగా చాలా ఎమోషనల్గా అనిపించింది అది చూసిన తర్వాత నాకు.
నిజంగా చాలా దారుణంగా అనిపించింది. అయితే ఈ మీరు చెప్పిన ఈ జయశంకర్ గారి స్టేట్మెంట్ వారు అన్నది ఏంటంటే, please ensure the safety and security of Hindus అని ఒక మాట అన్నారు. అంటే సింప్లీ Yunus ప్రభుత్వము refuted his statement, India statement. పైనుంచి need not to interfere into our the internal matters అని చెప్పేసి అటువంటి స్టేట్మెంట్, అరగాంట్ స్టేట్మెంట్ ఒకటి. అంటే అట్లీస్ట్ మేము we know how to safeguard the lifes of the people, కులంతో మతంతో సంబంధం లేకుండా అందరినీ కాపాడుకుంటాం, ఇట్లాంటి స్టేట్మెంట్ ఇస్తుంది ఏ ప్రభుత్వం అయినా కూడా. అది కూడా ఏం లేదు, మా దాంట్లో జోక్యం చేసుకోకండి, మా ఇష్టం ఉన్నట్టుగా మేము వ్యవహరిస్తాం అనే పద్ధతిలో ఈ ప్రభుత్వము బిహేవ్ చేస్తా ఉంది. చాలా అరోగెంట్ గా బిహేవ్ చేస్తుంది.
అంటే ఇప్పుడు ఒకటి మురళి గారు, ఒకటి స్టేట్మెంటు అప్పీల్స్ ఇవ్వడం అనేది రీసెంట్గా జరిగింది, గతంలో కూడా జరిగింది నాకు తెలిసి అఫీషియల్గా.
ఎస్ ఎస్
స్టేట్మెంట్కి beyond this point what else can we do? అంతర్జాతీయంగా ఒత్తిడి తీసుకొచ్చేలాగా ఏమైనా చేయగలమా బంగ్లాదేశ్ని? అంటే ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి సహాయ సహకారాలు కానీ, లేకపోతే ఆర్థికంగా వాళ్ళని ఏమైనా ఉక్కిరి బిక్కిరి చేయడానికి కానీ, లేకపోతే రాజకీయంగా ఒత్తిడి తీసుకుని ఈ పాయింట్కి మించి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం వలన పరిస్థితిలో మార్పు వస్తుందంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ నో, రాదు, ఇప్పటివరకు రాలేదు. ఈ పాయింట్ దాటి ఏమైనా చేయగలుగుతామా?
ఎస్, ఒకటే ఒక విషయం అయితే, ఏమో చేసే కన్నా ముందు భారత్ లో ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఒక్క స్వరంతో మాట్లాడాలి, ఒక్క స్వరంతో మాట్లాడాలి. మనం మర్చిపోకూడదు, ఇది bangladesh అనేది ఒక దేశము, సపరేట్ కంట్రీ, భారత్ కి ఏ సంబంధం లేదు, అక్కడ యొక్క అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోండి. ఇది ఒక స్టేట్మెంట్ ఉంది కదండి. నేనేమంటున్నాను, సంబంధము ఉంది పాకిస్తాన్ తో, బంగ్లాదేశ్ తో, వీటితో ఎప్పటికీ సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఇది రక్త సంబంధము, మామూలు సంబంధం కాదు ఇది. గీతలు గీస్తే ఈ రక్త సంబంధం పోయేది కాదు ఇది, తుడుచుకు పెట్టుకుపోయేది కాదు ఇది. కనుక సింపుల్ గా సంబంధం లేదని అంటే కాదు. కనుక యాజ్ ఎ నేషన్ ఇండియా ఒక్కటిగా నిలబడి అక్కడి హిందువుల యొక్క ప్రాణాల గురించి మాట్లాడాలి, పార్లమెంట్ మాట్లాడాలి, పార్లమెంట్ స్టేట్మెంట్ ఇవ్వాలి ఇది. అప్పుడు ఒక బలం వస్తుంది అని నేను అంటాను. రెండవ హోప్ ఏముంటుంది మనకు అంటే ట్రంప్ ప్రభుత్వం వస్తుంది కనుక Yunus అనేవాడు వాడి కోరల్ పీకేసే టైం వచ్చేసింది కనుక ఈ లోపల ఏదో చేయాలనే ఒక తాపత్రయం వీళ్ళ లోపల కనిపిస్తుంది. అదొక్కటే కాదు, ఈవెన్ అదాని విషయం ఇవన్నీ కూడా అంతకు ముందు ఉన్నటువంటి బైడెన్ ప్రభుత్వము, లెఫ్ట్ లిబరల్ గ్రూప్స్ అన్ని కూడా వరల్డ్ వైడ్ గా ఇలాంటివి యాంటీ ఇండియా, యాంటీ హిందూ కార్యక్రమాలు చేసే పనిలో ఉన్నాయి. కనుక బంగ్లాదేశ్ లో దాని రూపమే మనం కనిపిస్తాం. కనుక రేపు హసీనా వస్తుంది, ప్రభుత్వం మళ్ళా అక్కడ ప్రభుత్వం ఏర్పడుతుంది, ఈ భయం కూడా వీళ్ళలో ఉంది. ఈ లోపలే తమ ఎజెండా పూర్తి చేయాలి, ఎంత భయపెట్టాలో అంత భయపెట్టాలి, ఖాళీ చేసిపోవాలి హిందువులు, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కనుక నేను అనుకుంటాను ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో పార్లమెంటులో ఒకటిగా నిలబడడం, వెంటనే అవసరమైతే ఏమేమి ఏమైనా శాంక్షన్స్ పెట్టొచ్చా మన వైపు నుంచి, పవర్ మన చేతిలో ఉంటుంది, ఇంకేదో మన చేతిలో ఉన్నాయి. బంగ్లా మనం అనుకుంటే నష్టపోయేది బంగ్లా చాలా నష్టపోతుంది. కనుక ఆ విధమైన చర్యలకు ప్రభుత్వం పూనుకోవాలంటే ప్రతిపక్షం కూడా నిలబడాలి. చర్యలకు మొత్తము ఒక్కటి కావాలి అన్ని పార్టీలు కూడా.
ఇప్పుడు
అలాంటప్పుడే కంట్రోల్ చేయగలుగుతాం bangladesh మనం.
ఇలాంటి చర్యలకు దిగడం ద్వారా, ఇలాంటి హిందువులపై దాడులు చేయడం ద్వారా ఏంటి టార్గెట్ ఏంటి? మన దేశానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు బేసిక్గా? అంటే అక్కడ ఉన్న ప్రభుత్వము ఎక్కడో తీసుకొచ్చి కూర్చోబెట్టిన వాడు అనేటువంటి విషయం తెలిసిందే. Yunus ని ఎలా వచ్చాడు, ఎక్కడ ఎలా వచ్చాడు, షేక్ హసీనా ఎలా అక్కడి నుంచి ఇక్కడికి రావాల్సి వచ్చింది, ఈ పరిస్థితులన్నీ కూడా ప్రపంచానికి తెలుసు. ఏం టార్గెట్ ఏంటి, భారత్కి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? ఇది కంప్లీట్గా ఇది ఇస్లామిక్ స్టేట్, అసలు హిందువులు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పడమా, లేకపోతే ఇంక what is their message?
Exact గా అదే. అప్పుడు అక్కడ ఉన్న ఈ జమాతే ఇస్లాం ఈ రోజుది కాదు, బంగ్లా యుద్ధ సమయంలో కూడా వాళ్ళు పాకిస్తాన్తో కలిసి ఉండాలి అనేటువంటి వాళ్ళే ఈ అవకాశాన్ని తీసుకొని షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయినప్పుడు వెంటనే వీళ్ళంతా పెచ్చరిల్లిపోయారు కదా మళ్ళా హిందువుల పైన. కనుక హిందూ పైన జరుగుతున్న దాడి ఇది, ఇండియా పైన కూడా కాదు. అక్కడ మైనారిటీల పైన మనకేదో మెసేజ్ ఇవ్వాలని కాదు, అక్కడ ఉన్న హిందువులకు మెసేజ్ ఇవ్వాలి. Come on, you have no place, this is our country, Islamic country ఇది bangladesh అనేటువంటి ఒక దీంట్లో ఎంత అవకాశం ఉంటే భయభ్రాంతులకు చేయడం, ఆస్తులకు నష్టం చేయడం, మహిళల పైన దాడులు చేయడం, గుడుల దేవాలయాల పైన చేయడం, ఇదంతా కూడా ఏంది కంప్లీట్ గా ఫండమెంటల్ యాక్టివిటీ. కనుక దీనికి ప్రభుత్వం కూడా తోడైంది. బైడెన్ ప్రభుత్వం ప్రోత్సాహంతో జరుగుతున్నటువంటి పని ఇది. సమయము నియరింగ్ అన్నట్టు, వాడి సమయం క్లోజ్ అయిపోతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ లో చేస్తున్నటువంటి పని. అంతకు మించి ఏదో ఇండియాను కంట్రోల్ చేసే అంత శక్తి వీళ్ళకు లేదు, ఇక్కడ అక్కడ ఉన్న బైడెన్ కు కూడా లేదు, చైనాకు అసలే లేదు. ఇండియాని ఏమీ చేయలేరు వీళ్ళంతా కూడా.
ఈ జనవరి లోపు ఏదో చేయాలనుకుంటున్నారు.
బట్ ఓన్లీ
జనవరి లోపు ట్రంప్ వచ్చేలోపు ఏదైనా చేయాలి, సంథింగ్ ఎంత చేయాలో, ఎంత విధ్వంసం చేయాలో, ఎంత డ్యామేజ్ చేయాలో అంత చేయడానికి ప్రయత్నం జరుగుతున్నట్టుగానే కనిపిస్తుంది మీరు అన్నట్టు.
ఇస్లామిక్ ఫెనటిక్ గ్రూప్స్ యొక్క చర్య. దీంట్లో మీకు ఇంకొక చర్య కూడా మనం మర్చిపోకూడదు. ఇక్కడ ఒకవైపు ఏంది ఇస్కాన్ ప్రీస్ట్ ను అరెస్ట్ చేస్తున్నారు కదా, ఇంకోవైపు ఏం చేస్తున్నారు? అల్ఖైదా అవుట్ఫిట్ వాడు యాక్టివిస్ట్, టెర్రరిస్ట్ వాడు అన్సరుల్లా బంగ్లా టీమ్ యొక్క అన్సరుల్లా బంగ్లా అనేటువంటి టీం ఉంది, వాళ్ళ యొక్క చీఫ్ వీడు ముఫ్తీ జస్లిముద్దీన్ రెహమాన్ అని చెప్పేసి వాడిని విడుదల చేస్తారు. ఈ వైపు ఏమో హిందూ ప్రీస్ట్ ను అరెస్ట్ చేసుకుని వెళ్ళిపోతారు, అక్రమ కేసులు పెడతారు.
అరెస్ట్ చేస్తారు.
అక్కడ ఆల్రెడీ జైల్లో ఉన్న ఒక టెర్రరిస్ట్ ను విడుదల చేస్తున్నారు. సంకేతాలు చాలా క్లియర్. ఏంటంటే ఇస్లామిక్ ఫెనటిక్ గ్రూప్స్ ను ప్లీజ్ చేస్తున్నాడు Yunus అనేవాడు. Yunus అనేవాడు విద్యావేత్త కాదు, Yunus అనేవాడు నోబెల్ గ్రహీత, పెద్ద మేధావి కాదు. వాడి నోబెల్ వాడు మేధావిగా, వాడు ఒక ఇదిగా, ఒక పెద్ద ఫిగర్ గా, ఒక పెద్ద మేధావిగా చిత్రీకరించబడ్డవాడు. ఇదే is a puppet, complete గా బొమ్మ తయారు చేసిన, అమెరికా తయారు చేసిన బొమ్మ, Biden తయారు చేసినటువంటి ఆ డీప్ స్టేట్ తయారు చేసినటువంటి బొమ్మ.
Deep state.
ఆయనకు ఆ అవార్డు ఇవ్వడమే, నోబెల్ ఇవ్వడమే దీనికి ఫౌండేషన్. ఏది ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి చేసిన ఫౌండేషన్ అని చాలా అడ్వాన్స్ ప్లానింగ్ ఉంది ఇందులో.
ఓకే,
కనుక ఈయన కూడా అలాగే పప్పెట్ లాగానే వ్యవహరిస్తున్నాడు, కానీ కొద్దిగా కూడా తగ్గడం. ఒక మేధావిగా వ్యవహరిస్తున్నాడా, ఒక సెక్యులర్ గా వ్యవహరిస్తున్నాడు? మామూలుగా ఇంటలెక్చువల్స్, అమెరికాలో పెరిగిన వాళ్ళు, నోబెల్ గ్రహీతలు ఎలా ఉంటారండి? మానవత్వంతో కంప్లీట్ గా రిలీజియస్ ఫండమెంటలిజం అసలే లేని విధంగా కనిపిస్తారు. కానీ ఈయన వ్యవహారంలో అలా లేదు. ఒకవైపు టెర్రరిస్ట్ విడుదల చేస్తాడు, ఇంకోవైపు మానవతకు చిహ్నమైనటువంటి స్వామీజీని అరెస్ట్ చేసి లోపల పెడతారు.
arrest చేస్తారు.
కనుక ఇది ఫండమెంటలిస్ట్ యాక్టివిటీ. ఇదంతా కూడా హిందువుల పైన కక్షపూరితంగా జరుగుతున్నటువంటి పని మాత్రమే.
ఎస్ మురళి గారు, మీరు అన్నట్టుగా ఈ దాడులకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. మోదీ గారు సీరియస్గా అనుకుంటే, అలాగే జయశంకర్ గారు కూడా రంగంలోకి దిగారు కాబట్టి దీనికి ఒక ఎండ్ కార్డు పడుతుందనే మనం ఆశిద్దాం, పడాలనే మనస్ఫూర్తిగా కోరుకుందాం. అక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా వాళ్ళ భద్రత విషయంలో వాళ్ళు సేఫ్గా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you very much.
Thank you. Thank you.
బంగ్లాదేశ్లో అరాచకాలు పెరిగిపోతున్నాయి. ఇది ఇస్లామిక్ స్టేట్, ఇక్కడ హిందువులు ఎవరు ఉండకూడదు అనేటువంటి వైఖరితో ప్రవర్తిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. మరి దీనికి ఎండ్ కార్డు పడుతుందా? జయశంకర్, మోదీ ఈ కాంబినేషన్ ఏం చేయబోతోంది? ఇప్పుడు ఇదే ఉత్కంఠ కనిపిస్తోంది. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching NHTV.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.